దీక్షా దివాస్ సందర్భంగా ఇప్పుడు 15 సంవత్సరాలు పూర్తి చేసుకుంటున్న శుభతరుణంలో కూడా మరి ఉద్యమకారుడైనటువంటి సాయి చంద్ అన్న అంటే ఎవరికి తెలియని వాళ్ళు లేరు. రెండు తెలుగు రాష్ట్రాల్లో కూడా, ముఖ్యంగా తెలంగాణ రాష్ట్రంలో. మరి ఇప్పుడు మనతో పాటు తెలంగాణ భవన్లో రజనీ సాయి చంద్ గారు ఉన్నారు. ఆ ఉద్యమకారుని భార్య అయినటువంటి రజనీ గారు. నమస్తే మేడం.
నమస్తే అండి.
మేడం, ఇప్పుడు 15 సంవత్సరాలు పూర్తవుతుంది దీక్షా దివాస్. అంటే కేసీఆర్ గారు మనకు తెలంగాణని తీసుకురావడంలో తన ప్రాణాలకు తెగించి కూడా ఉద్యమం పోరుబాట పట్టి తను ఈరోజు తెలంగాణను తీసుకొచ్చారు. కానీ చాలా ఎలిగేషన్స్ వస్తున్నాయి కాంగ్రెస్ తరఫు నుంచి కూడా. ఇప్పుడు ప్రస్తుతం ప్రభుత్వం కాంగ్రెస్ ప్రభుత్వం, కానీ 10 సంవత్సరాల పాలన కేసీఆర్ గారు. మరి 10 సంవత్సరాల పాలన ఎట్లుండే, ఇప్పుడు కాంగ్రెస్ పాలన ఎట్లుంది?
ఒకటి 10 సంవత్సరాల పాలన ఎట్లుండే అనేది నేను చెప్పడం కాదు, పల్లెల్లోకి వెళ్ళి ఒక రైతుని అడిగి చెప్తారు, పట్టణాలకు వెళ్ళి హైదరాబాద్ బాధితులను అడిగితే చెప్తారు, గురుకులాల్లో విద్యార్థిని అడిగితే చెప్తారు, ఎవరెస్ట్ శిఖరం ఎక్కిన రెసిడెన్షియల్ స్కూల్ విద్యార్థులు చెప్తారు. 10 సంవత్సరాల్లో తెలంగాణను ఒక కంటికి రెప్పల, ఒక పసిబిడ్డలాగా, ఎందుకంటే కష్టపడి కొట్లాడి తెచ్చుకున్నాము. ఈ ప్రాంతం మీద ప్రేమ ఉంది, బాధ్యత ఉంది. కాబట్టి ఏ పల్లెల నుంచి పట్టణాల వరకు మొదలు పెట్టుకుంటే ప్రతి రంగంలో సంక్షేమము, అభివృద్ధి రెండు కళ్ళలాగా సమపాలలో ముందుకు తీసుకెళ్ళింది కేసీఆర్ గారి పాలన, బీఆర్ఎస్ పార్టీ. అదే ఈ 11 నెలల పాలన అడుగడుగున నిర్బంధం అంటే ఇట్లుంటదా, అవస్థలంటే ఇట్లుంటదా, ఒక రాజ్యము హింస పెడితే ఇట్లుంటదా అనేది ప్రతి వర్గాల ప్రజలు ఈరోజు హైదరాబాద్ నడి ఉన్న ఒడ్డున నుంచి చూసుకుంటే ప్రతి పల్లెల్లో మన్న లగచర్లగా నుంచి మొదలు పెట్టుకుంటే ప్రతి ఏరియాలో ప్రజలు తిరగబడుతున్నారు, ఈ పాలన మీద దుమ్మెత్తి పోస్తున్నారు. ఇంకా మాకు బుద్ధుంటే ఇటువంటి పాలనను మేము ఎన్నుకున్నాము అయ్యో అని అవస్థలు పడుతున్నారు, శాపనార్థాలు పెడుతున్నారు.
ఇప్పుడు లగచర్ల ఘటన కావచ్చు, అలాగే విద్యార్థులు స్కూళ్ళల్లో, గవర్నమెంట్ స్కూళ్ళల్లో విద్యార్థులు అనారోగ్య పరిస్థితికి వచ్చేసినారు. ముఖ్యంగా చెప్పాలంటే హైదరాబాదితులు కావచ్చు, గుళ్ళ విధ్వంసం కావచ్చు, ఇవన్నీ కూడా బీఆర్ఎస్ హస్తంతోనే నడుస్తున్నాయి, కేటీఆర్ గారే నడిపిస్తున్నారు ఇదంతా అని చెప్పేసి కూడా ఇప్పుడు కాంగ్రెస్ ప్రభుత్వం ఎలిగేషన్స్ చేస్తున్నారు. ఇది ఎంతవరకు, దీనిపైన మీరేం చెప్తారు?
ఒకటండి, ఈ రోజు లగచర్లలో ఫార్మా పెట్టము అని చెప్పి తిరిగి వెనక్కి తీసుకుర్రు అంటే అక్కడ ప్రజలకు మేము అండగా ఉన్నాం. ప్రజలు ఏ రకంగా ఇబ్బంది పడుతున్నారు అనేది ప్రతి ఒక్కటి తెలంగాణలో ఎక్కడ ఏ మారుమూల ఎవరు ఇబ్బంది పడ్డా పెద్ద గొంతుకై నినదిస్తున్నది ఎవరంటే బీఆర్ఎస్ పార్టీ, బీఆర్ఎస్ పార్టీ శ్రేణులు. కాబట్టి ఒకటే, ప్రభుత్వము నడపనికి వాళ్ళకి చేత కావట్లేదు. మేము అంటున్నాం పాలన ఒక క్రమ పద్ధతిలో చేసి మీ చేతిలో పెట్టాం, మీరు దాన్ని సమర్థంగా నడప చేత కాకపోతే మేం చెప్తున్నాం కనీసము అక్కడ ఆదానితో ఒప్పందము వద్దు అన్న సంగతి మేము గుర్తు చేయాలి. లగచర్లలో ఫార్మా వద్దు అన్న సంగతి మేము గుర్తు చేయాలి. హైడ్రా పేరుతో, మూసి సుందరీకరణ పేరుతో విధ్వంసాన్ని సృష్టిస్తున్నారు అన్నది మేము గుర్తు చేయాలి. ఇక్కడ సిమెంట్ ఫ్యాక్టరీ వద్దు అన్న సంగతి మేము గుర్తు చేయాలి. రాడార్ లాంటివి పెడితే ఏ రకంగా ఇబ్బందులు అవుతున్నాయి అన్నది మేము గుర్తు చేయాలి. కాబట్టి మాకు ప్రజల మీద ప్రేమ ఉంది, తెలంగాణ మీద ప్రేమ ఉంది. మేము అడుగడుగునా మీరు తీసుకుంటున్న అనాలోచితమైన నిర్ణయాలకు మేము ఇవి తప్పు అని చెప్పేసి ప్రజల తరపున మేము కొట్లాడుతున్నాం. ప్రజలు బయటకు వస్తుర్రు, ఏడుస్తుర్రు, అవస్థలు పడుతున్నారు. పసిపిల్లల నుంచి మొదలు పెట్టుకుంటే ఆసరా పింఛన్ రాని వృద్ధుల వరకు రోడ్ల మీదకి వచ్చి ఇదెక్కడి పాలనరా బాబు అని ఏడుస్తున్నారు. ఒకటే ఒకటి, ఏ రంగము, ఏ సంక్షేమము, ఏ గ్యారంటీ, ఏ ప్రాంతము సంరక్షణగా ఉందో మంచి చేసిరో మీరు ఒక్కటి చెప్పండి. ఇదే సీఎం రేవంత్ రెడ్డి గారిని సొంత నియోజకవర్గానికి రమ్మని అడుగుతున్నాం. ఇదే మంత్రులను ఇప్పుడు గురుకులాల గురించి స్టేట్మెంట్ ఇచ్చారు. ఏమని స్టేట్మెంట్ ఇచ్చారు? చినుబండరాలు తిన్నారు అది ఇదని మాట్లాడుతున్నారు. అదే పిల్లలు వాళ్ళ ఎమ్మెల్యేలను క్వశ్చన్ చేస్తున్నారు, మీరు గేట్లకు తాళాలు వేస్తే మేము ఎక్కడ వెళ్ళి తినుబండారాలు తిన్నాము, ఒక్కసారి అదే అన్నాన్ని మీరు తినండి. మీరు ఈరోజు సంబరాలు అంటున్నారు, విజయోత్సవాలు అంటున్నారు, ఆ విజయోత్సవాల్లో మా మధ్యాహ్న భోజనం మీరు తినండి అని పసిపిల్లలు అడుగుతున్నారు. కాబట్టి రైతులు బోనస్ ఎక్కడ అని అడుగుతున్నారు. కౌలు రైతులకు కూడా రైతు భరోసా ఇస్తాము, రైతులకు భూమున్నోళ్లకు ఇస్తామని చెప్పారు కదా, మరి ఎక్కడ పోయిర్రు ఈ వ్యవసాయ శాఖ మంత్రి అని అడుగుతున్నారు. కాబట్టి ప్రజలు బయటకు వచ్చిర్రు, ప్రజల కడుపు మండి బయటకు వచ్చిర్రు. కేసీఆర్ పాలనలో మేము ఇంత అన్నం తిన్నాం, మాకు నీరు అందింది, మాకు సంక్షేమం అందింది. అటువంటి పాలన వదులుకొని ఇటువంటి పాలనలకు మేము అడుగు పెట్టామా, ఇటువంటి మనుషుల్లా మేము గద్దెనెక్కించిందని ప్రజలు బాధపడుతున్నారు. ప్రజల తరపున బీఆర్ఎస్ పార్టీ ఎప్పుడు కొట్లాడుతుంది, ఖచ్చితంగా కొట్లాడుతుంది.
అంటే మేనిఫెస్టోలో పెట్టినవన్నీ కూడా, పథకాలన్నీ కూడా నెరవేర్చకుండా కాంగ్రెస్ ప్రభుత్వము మరి మేనిఫెస్టోలో లేనటువంటి మూసీ ప్రక్షాళనను తీసుకొచ్చారు. దీనిపైన మీరేం చెప్తారు?
ఒకటండి, ఈ రోజు కాంగ్రెస్ పార్టీ మొన్నటికి మొన్న చూసాం, మహారాష్ట్రలో వాళ్ళ మాటలు ఎవ్వరూ నమ్మలేని పరిస్థితిని చూసాం. ఢిల్లీకి ఎన్నిసార్లు మన ముఖ్యమంత్రి గారు వెళ్ళారో చూసాం. కాబట్టి దేశంలో ఉన్న కాంగ్రెస్ పార్టీ తెలంగాణ మీద, కర్ణాటక మీద బతుకుతుందని మేము అంటున్నాం. మీరు 6 గ్యారంటీలు అని చెప్పారు. 6 గ్యారంటీల్లో ఏ ఒక్క గ్యారంటీని కూడా ఈ రోజు మీరు ఇచ్చిన ఉచిత బస్సు కూడా మహిళలు ఇబ్బంది పడుతున్నారు, ఆటో డ్రైవర్లు ఇబ్బంది పడుతున్నారు, పురుషులు ఇబ్బంది పడుతున్నారు, బస్సులు కూడా కండిషన్లో లేని పరిస్థితిని చూస్తున్నాం. అంటే మీరు ఏ గ్యారంటీని, అన్ని గ్యారంటీలను పక్కన పెట్టేసి మీ లైఫ్ గ్యారంటీల కోసం మీరు పాకులాడుతున్నారు అన్న సంగతి మాకు అర్థమైంది, ప్రజలకు అర్థమైంది. మీరు ప్రజలకు ఇవ్వాల్సిన 6 గ్యారంటీలు ఇవ్వండి, మీ లైఫ్ గ్యారంటీల కోసం కాదు రాజకీయాల్లోకి వచ్చేది, పదవులు అనుభవించేది. కాబట్టి మీ లైఫ్ గ్యారంటీల కోసం తీసుకొచ్చే పథకాలను పక్కన పెట్టేసి ఫస్ట్ ప్రజలకు కావాల్సిన మౌలిక సదుపాయాలు, మీరు ఏదైతే చెప్పిన 6 గ్యారంటీలు ఉన్నాయో, ఏదైతే సుభిక్షంగా తెలంగాణలో అద్భుతంగా పంటలు పండి తెలంగాణని ఈ స్థాయికి తీసుకొచ్చిన మా పరిపాలనకి ఇటువంటి పరిపాలన నెక్స్ట్ జరిగేదని ప్రజలు ఇబ్బంది పడుతున్నారు. ఆ ప్రజల తరపున మేము ఖచ్చితంగా కొట్లాడతాము. ఇంకా భవిష్యత్తులో మీరు ఎటువంటి అనాలోచితమైన నిర్ణయాలు తీసుకున్నా కేటీఆర్ గారు కావచ్చు, హరీష్ రావు గారు కావచ్చు, బీఆర్ఎస్ పార్టీ శ్రేణులు కావచ్చు, ప్రతి ఒక్కరు క్వశ్చన్ చేస్తారు, పెద్ద ఎత్తున నిలదీస్తారు.
ఎందుకంటే ఇవన్నీ ఎందుకు అడుగుతున్నామంటే మేడం, ఇప్పుడు కేసీఆర్ గారు కొట్లాడి తెలంగాణను తీసుకొస్తే ఈరోజు 15 సంవత్సరాలు దీక్షా దివాస్ ఇదంతా తెలంగాణ రాష్ట్రం అంతా పండగ చేసుకుంటున్నారు. వాస్తవంగా చెప్పాలంటే అధికారంలో లేకపోయినా కానీ ఆయన చేసిన సేవలు అలాంటివని. కానీ కాంగ్రెస్ ప్రభుత్వంలో గెలిచి సీఎం సీట్లో కూర్చొని ఒక సీఎం పదవిలో ఉన్నానని కూడా చూడకుండా, పెద్ద అంటే వయసుకు కూడా విలువ ఇవ్వకుండా, గౌరవం ఇవ్వకుండా ఎలా పడితే అలా మాట్లాడుతూ కుక్క చావు చస్తాడు, మొత్తం లాస్ట్లో తీసుకొచ్చాడు తెలంగాణని అని చెప్పేసి కూడా ఈరోజు వ్యాఖ్యలు చేస్తున్నారు సీఎం రేవంత్ రెడ్డి. దీనిపైన ఏం చెప్తారు?
ఒకటండి, ఈరోజు మీకు అధికారం వచ్చి ఉండొచ్చు, మీరు పదవులలో వచ్చి ఉండొచ్చు, కానీ ఈ తెలంగాణ అనేది ఆయన పుణ్యం అన్న సంగతి మర్చిపోకండి అని చెప్తున్నారు. రెండవది, మీరు జై తెలంగాణ అనే పిలుపు కూడా అనని మీకు ఈ ప్రాంతం మీద ప్రేమ ఉందంటే మేము నమ్మాలా? ఉద్యమ కాలంలో తుపాకీ పట్టుకుపోయిన మీకు ఈ ప్రాంతం ప్రజల మీద ప్రేమ ఉందంటే మేము నమ్మాలా? చావు నోట్లో తలబెట్టైనా సరే చరిత్రలో ఒక పేజీని సృష్టించడం కాదు, చరిత్రనే సృష్టించిన నాయకుడు కేసీఆర్ గారు. అటువంటి నాయకుడిని మీరు ఎన్ని మాట్లాడినా ఆ నాయకుడి అవసరం తెలంగాణకు ఉంది. కాబట్టి మీరు ఎన్ని చాపనార్థాలు పెట్టినా, ఎన్ని తిట్లు పెట్టినా ఖచ్చితంగా కేసీఆర్ గారు 100కి 100 ఏళ్ళు ఉండి తెలంగాణను మళ్ళీ సంరక్షిస్తారు, మళ్ళీ పునర్జీవనం తీసుకొస్తారు, మళ్ళీ తెలంగాణ బంగారు తెలంగాణ చేస్తారు.
మిమ్మల్ని ఇబ్బంది పెడుతున్నాను అనుకోకండి, కాకపోతే ప్రజలకు మళ్ళొక్కసారి సాయి చందన్నను గుర్తు చేద్దామని అడుగుతున్నాము. ఈ రోజు 15 సంవత్సరాల దీక్ష దివాస్లో ఒకవేళ సాయి చందన్న ఉంటే కనుక ఎలా ఉండేది అనుకుంటున్నారు?
ఈ రోజు కాదండి, ఇప్పుడున్న ప్రభుత్వాన్ని అడుగడుగున కడిగి పడేస్తుండే. ఒకటి, ఎక్కడ ప్రజా సమస్య ఉంటే అక్కడ సాయి పాట ఉంటుండే. రెండవది, కేసీఆర్ గారి మార్గదర్శకంలో ఎందుకంటే ఉద్యమ సందర్భంలో నుంచి 10 ఏళ్ల పాటు కేసీఆర్ గారు ఎలా మార్గదర్శకం చేస్తే ఆ రకంగా ఆయన పాట రూపంలో భావవ్యాప్తి చేశారు. కేసీఆర్ గారు ఉద్యమ సందర్భంలో పాట లేదు కళలు, సాంస్కృతిక వైభోగం అనేది తెలంగాణలో ఎలా ఉండే, ఎలా ముందుకు తీసుకెళ్ళాలి, ప్రజా సమస్యల మీద ఎలా తీసుకెళ్ళాలి, మనం ఏ రకంగా ప్రజలకు మేలు చేయాలనుకుంటున్నాం అనేది అడుగడుగున సాంస్కృతిక కళల రూపంలో ముందుకు తీసుకెళ్లారు. ఆ రకంగానే సాయి కూడా ఉద్యమం నుంచి తనను తాను కేసీఆర్ గారి మార్గదర్శకంలో తీర్చిదిద్దుకుంటూ వచ్చారు. ఈ రోజు మాత్రం అడుగడుగున రైతుల పక్షాన, మహిళల పక్షాన, గురుకుల విద్యార్థుల పక్షాన ఈ ప్రభుత్వాన్ని మాత్రం ఖచ్చితంగా నిలదీస్తున్నారు.
ఈ రోజు పొద్దున్న నుంచి కూడా మేము చూస్తున్నాం, ఇక్కడ సాయి చందన్న పాటలు స్టేజీ పైన మోగుతూనే ఉన్నాయి. అంటే ఇప్పటికీ ఎప్పటికీ ఆయన అందరి మనసుల్లో ఉండే ఉన్నారు. కాబట్టి అడుగుతున్నాము కేసీఆర్ గారి గురించి ఒక రెండు మాటలు.
ఒకటి, కేసీఆర్ గారు రాజకీయాల మనుగడ కోసం రాజకీయం చేసిన వ్యక్తి కాదండి. తెలంగాణలో ఉన్న ప్రతి బిడ్డ స్వేచ్ఛ వాయువులు పీల్చాలి, ఒక్క ఈ తెలంగాణనే కాదు భవిష్యత్తు తెలంగాణ పునర్నిర్మాణానికి నా వంతుగా ఒక నాయకుడినై ఉద్యమాన్ని నడిపించాలని చెప్పేసి ప్రాణత్యాగానికి కూడా చిన్న విషయం కాదు. ఆమరణ నిరాహార దీక్ష చేస్తే ఆ రోజు కేసీఆర్ గారి మీద ఉన్న నిర్బంధము ఇప్పుడున్నంత స్వేచ్ఛ లేదు మీడియాకి, వ్యక్తులకు ఇప్పుడున్నంత స్వేచ్ఛ లేదు. భాష మీద అవమానం, యాస మీద అవమానం, బ్రతుకు మీద అవమానం, బతుకమ్మ మీద అవమానం, అడుగడుగున అవమానాన్ని ఎదుర్కొంటూ ఉద్యమానికి ఒక నాయకుడు ఎంత కీలకం అంటే ప్రపంచ చరిత్రలో కావచ్చు, తెలంగాణ అంతకు ముందు తొలి దశ ఉద్యమంలో కూడా నాయకుడి లోపం వల్లనే ఈ తెలంగాణ సాధించలేకపోయినాం. కాబట్టి నా నాయకత్వం అనేది అంత వ్యూహాత్మకంగా ఉండాలి, అంత చతురతకు ఉండాలి, అంత రాజకీయ పంతాగా ఉండాలి. నా జీవితం ఏమన్నా అయిపోని, నా కుటుంబం ఏమన్నా అయిపోని అని చెప్పేసి తెలంగాణ గురించి అడుగడుగున ఆలోచించి ఒక ఉద్యమ గర్జనగా నిలబడ్డ నాయకుడు కేసీఆర్ గారు.
Thank you so much madam. ఒక ఫోటో.
హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి. ఇందులో short news, live news, entertainment, movies అన్ని అవైలబుల్ గా ఉన్నాయి.
Please download Hit TV app.
Hit TV app.
Hit TV యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకోండి.